Hello friends and family members, ఎలా ఉన్నారు? Welcome to Learn English with Rajesh and welcome to Learn Spoken English through Telugu day ten. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, మనము మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి పనులు అనమాట. వీటిని ఇంగ్లీష్లో ప్రోగ్రెసివ్ యాక్షన్స్ అని చెప్పని అంటారు. అంటే the action which is happening in front of our eyes, అలా మనం కూడా చెప్పుకోవచ్చు. అంటే మన కళ్ళ ముందు ఏదైనా జరుగుతుందనుకో, మీరేం చేస్తున్నారు? మీరు వీడియో చూస్తూ ఉన్నారు. నేనేం చేస్తున్నాను? మీకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మీరు వింటూ ఉన్నప్పుడు అటు చూస్తూ ఉంటారు అనమాట. అంటే మన చుట్టుపక్కల జరి జరిగే విషయాలన్నింటినీ కూడా మీరు ఇంగ్లీష్లో చెప్పడానికి మనకి ఈ లెసన్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. లెసన్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నా వీడియోస్ని బాగా ఆదరిస్తున్నారు, కానీ ఒక విషయం చేయడం మాత్రం మర్చిపోతున్నారు. అదే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ కోర్స్ని మీరు సక్సెస్ఫుల్ చేస్తే దీనికి అడ్వాన్స్డ్ కోర్స్ కూడా నేను చేస్తాను. మీరు చేయాల్సిందల్లా మీకు తెలిసిన ఒక పది మందికి వాట్సాప్ ద్వారా కావచ్చు, టెలిగ్రామ్ ద్వారా కావచ్చు, ఈ వీడియోస్ని షేర్ చేసి ఒక మాట అయితే చెప్పండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనులు అనమాట. ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనులు అంటే వాటి గురించి మీకు ఇంట్రడక్షన్ అని కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే I am teaching English అని ఉంది. అదేంటి, ఇప్పటివరకు చెప్పుకున్న లెసన్స్కి ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఏమైందంటే యామ్ అనేది కొత్తగా యాడ్ అయింది, తర్వాత ఐఎన్జీ ఫామ్ అనేది ఇక్కడ యాడ్ అయిందనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఐఎన్జీ ఫామ్ అనేది ఎక్కడ ఎలా యాడ్ అయిందో కూడా మీకు చెప్పడం జరిగింది గత వీడియోలో, వెర్బ్ ఫామ్ ఫార్మేషన్ వీడియోలో చెప్పడం జరిగింది. దీనినే వి ఫైవ్ అంటారు. అంటే టీచ్కి ఐఎన్జీ ఫామ్ని జాయిన్ చేస్తే సరిపోతుంది, అంతే, అంతకుమించి ఏం లేదు. స్పీక్ ఐఎన్జీ స్పీకింగ్, తర్వాత drink I N G drinking, watch I N G watching, తర్వాత స్లీప్ ఐఎన్జీ స్లీపింగ్, అంతే, అంతకుమించి ఏం లేదనమాట. అయితే ఇక్కడ మనం కొత్తగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న హెల్పింగ్ వెర్బ్స్ ఏంటో మనం ఇక్కడ చూసుకోవాలి. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటాను అన్నాం, ఏంటవి? I we you they he she it. I we you they he షీట్లు చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఇక్కడ ఐకి యామ్ యాడ్ చేసాం, వీకి ఆర్, యూకి ఆర్, దేకి ఆర్, హీకి is, షీకి is, ఇట్కి is, రాజేష్కి is. So ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఐవి తర్వాత హీ షీట్లకి ఈజ్ ఉపయోగించాలి, ఐకి యామ్ ఉపయోగించాలి, వియు దేకి ఆర్ అనేది ఇక్కడ మీరు ఉపయోగించాలన్నమాట. అంటే ఎలా వస్తుందంటే I am, we are, you are, they are, he is, she is, it is, Rajesh is, Kamala is, Akanksha is అన్న మీనింగ్ అనేవి మనకి ఇక్కడ వస్తాయన్నమాట. ఇక్కడ మనం ఉపయోగించే ప్రతి వెర్బ్కి కూడా మనకి ఐఎన్జీ ఫామ్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకుంటాం, అంతకు మించి ఏమీ లేదు. ఓకేనా? సో ఐకి ఏం యాడ్ చేయాలి? యామ్. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. వీటిని బేస్ చేసుకొని ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాం అనమాట. ఏంటంటే I am teaching English, I am teaching English. ఇక్కడ ఈ ఐ స్థానంలో ఈ ఆ కూడా పెట్టుకోవచ్చండి, no problem. I am teaching English. Okay, దీనికి తెలుగు అర్థం ఏమొస్తుందంటే నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నాను. నేనేం చేస్తున్నానంటే నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నాను. నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నాను. మీరేం చేస్తున్నారు? మీరు వింటూ ఉన్నారు, అంతే కదా. సో అలా మనం చెప్పేసుకోవడం అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే I am teaching English. మనము వీటితో ప్రాక్టీస్ చేద్దాం అనమాట. ఒక ఎగ్జాంపుల్ నేను తీసుకుంటాను. ఏంటంటే స్పీకింగ్ అనేది ఒకటి తీసుకుంటాను.
I am speaking English, నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను. I'm teaching English, నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నాను. I am speaking English, నేను ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాను. అర్థమైందా? అంతే, అంతకుమించి ఏం లేదనమాట. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నానా అని ప్రశ్నించాలన్నమాట. నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నానా అని ప్రశ్నించాలి. అలా ప్రశ్నించేటప్పుడు చాలా చాలా ఈజీ అనమాట. ఎలా అంటే చూడండి, ఇక్కడ ఈ యామ్ ఉంది చూసారా, ఈ యామ్ని మీరు డైరెక్ట్గా ఇక్కడ తెచ్చేసుకోండి. ఈ ఐని ఇలా పెట్టండి, అంటే ఈ టీచింగ్ని యాజ్ it ఈజ్గా మీరు ఇలా వదిలేసేయండి. సో అప్పుడు ఏమవుతుందంటే am I teaching English, am I teaching English, am I teaching English. నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నానా, నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నానా చెప్పండి, నేను ఇంగ్లీష్ని చెప్తున్నానా అని చెప్పని మనం అడుగుతాం కదా. అలా అడిగిన అలా అడిగే మీనింగ్ అనేది తెలుగుకి వస్తుందన్నమాట. యామ్ I teaching English అనమాట. ఇప్పుడు స్పీకింగ్ అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కదా, దాంతో మాట్లాడుకుందాం. యామ్ I speaking English, నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? యామ్ I speaking English, నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? అలా మనము మాట్లాడతాం. ఇంకొక విషయం ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా important. Okay, am I speaking English, I'm not speaking English, మీకు ఎలా అనిపిస్తుందండి? ఏదో రోబో మాట్లాడినట్టు ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరేం చేయాలంటే విత్ ఎక్స్ప్రెసివ్గా మాట్లాడితే మీకు చాలా చాలా బాగుంటుంది. టేక్ ఇన్ the example, మీరు హీరోయిన్స్లో మీరు కాజల్ని చూస్తే కాజల్స్ మాట్లాడేటప్పుడు చాలా ఎక్స్ప్రెసివ్గా మాట్లాడుతుంది, నవ్వుతూ చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. అంతేకాకుండా మిగతా హీరోయిన్స్ ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఏంటంటే ఎక్స్ప్రెసివ్గా వాళ్ళ ఐబ్రోస్ కావచ్చు, ఐస్ కావచ్చు, నవ్వుతూ కావచ్చు, వాళ్ళ ఫేషియల్స్ బాగా ముఖ కవళికలు చాలా బాగుంటాయి అమ్మాయిలకి. అబ్బాయిలకి హీరోలు కావచ్చు తక్కువ ఉంటాయి అనమాట. సో నేను చెప్పేది కొంచెం ఎక్స్ప్రెసివ్గా మాట్లాడడానికి ట్రై చేయండి, చిన్న టిప్ అంతే, ఇంకేమేం లేదు. సో ఇప్పుడు అయిపోయింది, I am teaching English, am I teaching English మనం కంప్లీట్ చేసుకున్నాం. నేను ఇంగ్లీష్ని బోధిస్తున్నానని ఎలా కూడా ఫ్రేమ్ చేయాలో కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నేను టీచింగ్ చేయట్లేదు, ఇంగ్లీష్ టీచ్ చేయట్లేదు, అర్థమవుతుందా? అంటే నేను ప్రస్తుతానికి నేను ఇంగ్లీష్ టీచ్ చేయట్లేదు. సో దీన్ని మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే I am not teaching English. సింపుల్గా ఇక్కడ I am ఉంది కదా, దీనికి ఇక్కడ not add చేస్తూ ఉంటే I am not teaching English, I'm not teaching English, నేను ఇంగ్లీష్ని బోధించడం లేదు, నేను ఇంగ్లీష్ని బోధించడం లేదు. I'm not teaching English, నేను ఇంగ్లీషు నేను ఇంగ్లీష్ చెప్పట్లేదు. I'm not speaking English, నేను ఇంగ్లీష్ని మాట్లాడట్లేదు. అలా మనం చెప్పేసుకోవచ్చు అనమాట. సో ఇలా సింపుల్గా ఈ త్రీ ఫామ్స్ని మనం చేంజ్ చేసుకున్నాం. ఎలా అంటే I am teaching English, am I teaching English, I'm not teaching English. Okay, దీనికి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అనమాట. ఎలా వస్తాయంటే ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే చూడండి, ఇక్కడ మీరు నన్ను అడుగుతున్నారు are you teaching English అని మీరు నన్ను అడుగుతున్నారు. Yes I am teaching English. Yes పెట్టాను అనుకోండి, positive answer, yes I am teaching English. నేను ఇంగ్లీష్ని టీచ్ చేయట్లేదు. అప్పుడు నేనేం చేస్తాను, నెగిటివ్ ఆన్సర్ అనమాట, no no I'm not teaching English, అంతే, అంతకు మించి ఏం లేదనమాట.
ఎస్ are no questions మనకి చాలా బాగా వస్తాయి. మీరు నన్ను అడిగారు, are you eating biryani? Yes, I'm eating biryani. No, I'm not eating biryani. ఓకేనా? Next, are you sleeping? Yes, I'm sleeping. Sir మీరు నిద్రపోతే ఎలా మాట్లాడతారు సార్? తర్వాత నో, I'm not sleeping, నేను పడుకోలేదు అని చెప్పి అనమాట. Are you riding a bike? Yes, I'm riding a bike. No, I'm not riding a bike. అంతే. అలా మీరు ప్రస్తుతం మీ కళ్ళ ముందు జరిగే పనులు మీరు ఎక్స్ప్రెస్ చేసి చేయడానికి, మీకు ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఇవ్వడానికి, తర్వాత మీరు క్వశ్చన్స్ అడగడానికి కూడా ఈ మూడు సెంటెన్సెస్ అనేవి బాగా ఉపయోగపడతాయి. I'm teaching English, am I teaching English, I'm not teaching English. తర్వాత I'm speaking English, am I speaking English, I'm not speaking English. ఓకేనా? సో తర్వాత ఈ సెంటెన్సెస్ అన్నింటినీ చక్కగా తీసుకున్నాం. తర్వాత దీనికి ఏంటంటే వీటి వెనకాల మీరు ఈ ఇది కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అట్ ప్రజెంట్, తర్వాత ప్రజెంట్, తర్వాత నౌ, సరిపోతుంది అన్నమాట. ప్రజెంట్, అట్ ప్రజెంట్, now అంటే సరిపోతుంది అనమాట. At present I'm speaking English, present I'm speaking English, now I'm speaking English, అలా మీరు చెప్తే సరిపోతుంది. అట్ ప్రజెంట్, ప్రజెంట్ రెండు కూడా ఒకటే, మీరు ఇది పెద్దగా ఉపయోగించాల్సిన అవసరం అయితే లేదనమాట. ఓకేనా? రైట్. ఇప్పుడు మన ఐ గురించి మనం తెలుసుకున్నాం. తర్వాత మనం ఏం చేద్దామంటే ఈ వియు దేలతో ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను అనమాట. ఎందుకంటే కొంచెం పెద్ద లెసన్ కదా. సో తర్వాత మీరు చేయాల్సిన వర్క్ కూడా ఒకటి ఉంది, అది కూడా నేను చెప్తాను. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, you are you are listening to me. మీరేం చేస్తున్నారు? మీరు నేను చెప్పేది వింటున్నారు అంతే కదా. You are listening to me. చూడండి ఇక్కడ you are listening to me. మొన్న కామెంట్ సెక్షన్లో ఒక ఆవిడ చాలా బాగా చెప్పారనమాట, ఆర్ని మీరు ఎలా రాయండి సార్ మాకు బాగా అర్థమవుతుందని. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ బ్రాకెట్లో పెట్టామో దానికి అర్థం ఏంటంటే అక్కడ పలికి పలకనట్టు పలకాలని. ఓకేనా? చూడండి ఇక్కడ you are listening to me, you are listening to me. మీరు నేను చెప్పేది వింటున్నారు, నేను చెప్పేది మీరు వింటున్నారు. ఎలా అయినా మాట్లాడుకోవచ్చు. నేను చెప్పేది మీరు వింటున్నారు, లేదా మీరు నేను చెప్పేది వింటున్నారు, అలా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో తర్వాత మీరు నేను చెప్పేది వింటున్నారా అని నేను అడగాలి. అలా అడగాలంటే ఏం చేయాలి? ఈ ఆర్ని ఇటు తీసుకొస్తాం, యూని ఇటు తీసుకెళ్తాం అనమాట. Are you listening to me, are you listening to me. మీరు నేను చెప్పేది వింటున్నారా, నేను చెప్పేది మీరు వింటున్నారా క్వశ్చన్ చేస్తాను అనమాట. లేదు అంటాక ఏం చేయాలంటే you are పక్కన మనం ఏం చేస్తాం, నాట్ పెట్టేస్తాం. ఈ సెంటెన్స్ని యాజ్ it ఈస్గా ఇక్కడ తీసుకొచ్చేస్తాం అనమాట. You are not listening to me, you are not listening to me. మీరు నేను చెప్పేది వినడం లేదు, మీరు నేను చెప్పేది వినడం లేదనమాట. Okay, are you listening to me, are you listening to me? Yes, I am listening to you, yes I am listening to you. No, I'm not listening to you. మీరు ఇలా ఆన్సర్ చెప్తారనమాట. మీరు నన్ను అడిగారు, మీరు నన్ను అడిగినప్పుడు yes you are listening to me, no you are not listening to me అని కూడా నేను చెప్తాను అనమాట. ఓకేనా? Am I listening to you అని మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకున్నారు. Yes you are listening to me, no you are not listening to me అని చెప్పని కూడా నేను చెప్తాను అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం, స్పీకింగే కదా, మళ్ళీ ఒకసారి స్పీకింగ్ తీసుకుందాం. You are speaking English to me, మీరు నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. Are you speaking in English to me, మీరు ఇంగ్లీష్లో నాతో మాట్లాడుతున్నారా? You are not speaking in English to me, మీరు నాతో ఇంగ్లీష్లో మాట్లాడటం లేదు. ఓకేనా? అలా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని క్వశ్చన్ రూపంలో మనం ఫ్రేమ్ చేస్తే, are you speaking in English to me? మీరు నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా? Yes, I am speaking in English to you. నేను ఇంగ్లీష్లో నీతో మాట్లాడుతున్నాను. No, I am not speaking in English to you. నేను నీతో ఇంగ్లీష్లో మాట్లాడటం లేదు. అలా మనం చెప్పేసుకోవచ్చు అనమాట. Are you cooking biryani? Yes, I'm cooking biryani. No, I'm not cooking biryani. Are you watching a movie? Yes, I'm watching a movie. No, I'm not watching a movie. అంతే, అయిపోయిందండి, అంతకు మించి ఏం లేదు. ఓకేనా? సో గైస్, మీరు ఇక్కడ ఎట్ ప్రజెంట్ నవ్వు అనే విషయాలను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను మీకు ఇచ్చే హోంవర్క్ చాలా ఉంది, లిసన్ టు మీ కేర్ఫుల్లీ. ఇక్కడ reading, writing, playing, disturbing, distributing or disturbing, వీటితో మీరు కొన్ని సెంటెన్సెస్ని మీరు ఫ్రేమ్ చేసి మీరు మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఇచ్చే హోంవర్క్ ఏంటంటే, ఇక్కడ he is, she is, it is, Rajesh ఉంది కదా, నేను ఇప్పుడు ఓవరాల్గా చెప్తాను, దీన్ని మీరు సొంతగా మీరు నేర్చుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ he is playing cricket, అతను క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. Is he playing cricket? అతను క్రికెట్ ఆడుతూ ఉన్నాడా? He is not playing cricket, అతను క్రికెట్ ఆడటం లేదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా షీ మీద, ఓకేనా? She is painting a picture, ఆవిడ ఒక బొమ్మని గీస్తూ ఉంది, ఒక పెయింటింగ్ని గీస్తూ ఉంది. Is she painting a picture? ఆవిడ బొమ్మని గీస్తూ ఉందా? No, she is not painting a picture, ఆవిడ బొమ్మని గీయటం లేదు. క్వశ్చన్ రూపంలో అడిగాను అనుకోండి, is she painting a picture? Yes, she is painting a picture. No, she is not painting a picture. అలా మనకి తెలుసుకోవచ్చు అనమాట. So friends, that's all about today's class and do not forget to do your homework. మీ మీరు హోంవర్క్ని చేసి వీటితో ప్రాక్టీస్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. హీ షీట్లతో ప్రాక్టీస్ చేసి కూడా కామెంట్ సెక్షన్లో కూడా మీరు మెన్షన్ చేయండి. The more you practice, the more you get. And one more thing ఏంటంటే, ఈ కోర్స్ని బాగా సక్సెస్ఫుల్ చేస్తే నేను దీనికి ఎక్స్టెండెడ్ కోర్స్ మళ్ళీ చేస్తాను. మరొక మాట ఏంటంటే, ఎవరైతే పెయిడ్ కోర్సెస్ నా దగ్గర తీసుకొని, అంటే ఇంగ్లీష్ విత్ రాజేష్ యాప్ ద్వారా పెయిడ్ కోర్సెస్లో జాయిన్ అయ్యి మీరు నా నుంచి గైడెన్స్ పొందాలి అని చెప్పి అనుకుంటే, మీరు ఇంగ్లీష్ విత్ రాజేష్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ని అతి తక్కువ ధరకు మీరు ఎంచుకోండి. మీరు ఒకటి కంటే ఎక్కువ కోర్సులు తీసుకోవాలంటే డైరెక్ట్గా మీరు నాకు కాల్ చేయండి. ప్రతిరోజు సిక్స్ టు నైన్ నేను మీకు మీ డౌట్స్ని తీర్చడానికి నేను అవైలబుల్గా ఉంటాను. మార్నింగ్ టైం అంతా మీరు నాకు మెసేజెస్ చేయొచ్చు. నేను వాట్సాప్ ద్వారా మీ డౌట్స్ని నేనే స్వయంగా వాట్సాప్ ద్వారా కావచ్చు, కాల్స్ ద్వారా కావచ్చు, మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. Thank you all for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Bye bye. This is Doctor Viraj signing off.